Welcome to special debate. This is Satish. Bharat Pakistan మధ్య యుద్ధం మొదలైనట్టయినా పరిస్థితి చూస్తే అలాగే అనిపిస్తోంది. నిన్న రాత్రి భారత నగరాలపై పాక్ క్షిపణి దాడులు చేసింది. అయితే ఈ దాడులను భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. అంతేకాదు, పాక్ డిఫెన్స్ వ్యవస్థలపై భారత్ ఎదురుదాడి చేసింది. పాకిస్తాన్కి చెందిన హెచ్క్యూ నైన్ మిసైల్స్ డిఫెన్స్ వ్యవస్థ ధ్వంసం అయిపోయింది. రావల్పిండి, లాహోర్తో పాటు మరికొన్ని పాక్ నగరాలపై భారత్ డ్రోన్ దాడులు చేస్తోంది. పాక్పై మరిన్ని దాడులకు సిద్ధంగా ఉన్నామంటున్నారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఈ యుద్ధం మరింత భీకరంగా మారబోతోందా? Ten TV స్పెషల్ డిబేట్ మహాసంగ్రామం మనం మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు రిటైర్డ్ ఆర్మీ ఉన్నతాధికారి మేజర్ భరత్ రెడ్డి గారు. మరికాసేపట్లో లెఫ్టినెంట్ కల్నల్ వివి రావు గారు కూడా డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. భరత్ రెడ్డి గారు, రోజు రోజుకి ఇంటెన్సిటీ పెరిగిపోతోంది, తీవ్రత కూడా పెరిగిపోతోంది. మనం చూసాం మొన్న అర్ధరాత్రి అటు టెర్రరిస్ట్ శిబిరాలపైన భారత్ దాడి చేసిన తర్వాత ఒక లైన్ ఆఫ్ కంట్రోల్లోనే కొంత పాక్ కాల్పులకి పాల్పడుతుండడం, కవ్వింపు చర్యలకు పాల్పడుతుండడం వరకే మనం అనుకున్నాం. కానీ మన నగరాల్ని పాక్ టార్గెట్ చేయటం, మనం దాన్ని తిప్పికొట్టడం, అంతేకాకుండా మొత్తం పాకిస్తాన్ డిఫెన్స్ రక్షణ వ్యవస్థనే మనం మొత్తం కొలాప్స్ చేసిన పరిస్థితి వచ్చింది. ఇది ఎంతవరకు వెళ్ళబోతోంది? ఒక రకంగా మొన్నటి వరకు ఉద్రిక్తతలను మాట్లాడుకున్నాం, కానీ ఇప్పుడు యుద్ధం మొదలైందని కన్ఫర్మ్ అవ్వచ్చా?
యుద్ధం నేను చెప్పినట్టు ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టు యుద్ధం మల్టీ డైమెన్షనల్ యుద్ధం అండి. ట్వంటీ ఫస్ట్ సెంచరీలో సాయుధ దళాలతో చేసే యుద్ధం ఎస్ మొన్న మనం ఎప్పుడైతే ఐబీ క్రాస్ చేసామో అప్పటి నుంచి డిక్లేర్ అయింది అనుకోవచ్చు. బట్ ఇప్పుడు పాకిస్తాన్ నిన్న రాత్రి ఏదైతే సాహసం చేసిందో అది ఒక యుద్ధంలో ప్రిపరేటరీ ప్రక్రియ మాత్రమే. నేను మన శ్రోతలతో ఇంతకు ముందు కూడా చెప్పాను that the Indian air defence system is very robust and వాళ్ళు ప్రయత్నం చేస్తారు.
Okay.
ఇది కూడా మనం నేను నిన్న రాత్రి డిస్కస్ చేసినప్పుడు చెప్పాను నేను. వాళ్ళ ప్రతిస్పందన మిసైల్స్ ద్వారా, డ్రోన్స్ ద్వారానే ఉంటుంది అని నిన్న మనం డిస్కస్ చేసుకున్నాం.
అవును.
మనం అనుకున్నట్టుగానే వాళ్ళు నిన్న రాత్రి ఈ పదిహేను ఆ బార్డర్ పట్టణాలు ఏవైతే ఉన్నాయో కింద భుజ్ నుంచి పైన ఉరి వరకు వీటన్నిటి మీద కూడా ఒక ప్రోబింగ్ అటాక్ చేశారు. ఇది అటాక్ కాదు, ఒక ప్రోబింగ్ అటాక్. ఒక ప్రోబింగ్ అటాక్ అంటే ఏంటి?
ఓకే
మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఎన్నున్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి కేపబిలిటీ ఏంటి, వాటి రియాక్షన్ టైం ఏంటి, ఎంతసేపట్లో అవి డిటెక్ట్ చేసి మన మిసైల్స్ కానీ డ్రోన్స్ కానీ అవి ఇంటర్సెప్ట్ చేయగలుగుతాయి, ఇంటర్డిక్ట్ చేయగలుగుతాయి. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకోవడానికి వాళ్ళు చేసిన ప్రోబింగ్ అటాక్.
ఓకే
నేను ఇది ఎందుకంటున్నానంటే ఒకటి సాచురేషన్ అటాక్ ఉంది. పాకిస్తాన్ వైమానిక దళం ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ ఇండియాకి సరి సమానంగా ఉంటుంది. And Pakistan pilots are also very good, well trained pilots.
Hmm.
And the assets that they have today, the assets అంటే ఎఫ్ సిక్స్టీన్ పరంగా కానివ్వండి, అలా హై టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీ ఉన్న aircraft, communication systems, radar systems, integrated systems ఏవైతే ఉన్నాయో they are very very robust systems.
Hmm. Hmm.
అయితే కానీ వాళ్ళు మనల్ని పెనిట్రేట్ చేయలేకపోతున్నారు, పెనిట్రేషన్ టెస్ట్ చేస్తున్నారు. సో you know మనం సాఫ్ట్వేర్ లో అంటాం, ఏదన్నా సాఫ్ట్వేర్ ఉంటే దాంట్లో సెక్యూరిటీ ఏదన్నా మనం సెక్యూరిటీ సిస్టమ్ పెడితే దానికి పెనిట్రేషన్ టెస్ట్ జరుగుతాయి.
Hmm. ఓకే.
అలాగే పాకిస్తాన్ కూడా ఇప్పుడు మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో దానికి ఒక పెనిట్రేషన్ టెస్ట్ కొనసాగిస్తోంది.
Hmm. Hmm.
సాచురేషన్ అటాక్ చేయాలంటే వాళ్ళ దగ్గర ఉన్న సామర్థ్యం వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గా యాక్చువల్లీ యూజ్ చేయలేదు.
Hmm.
ఇంకోటి మీరు గమనించాల్సింది ఏంటంటే వీళ్ళు అటాక్ చేసిన అసెట్స్ అన్నీ కూడా are our air bases.
Okay.
Null తీసుకోండి, లేకపోతే అంబాలా తీసుకోండి, you know all of them are air bases. And so they are testing us, they are testing us to find a gap.
Hmm.
వాళ్ళకి ఎప్పుడు గ్యాప్ దొరికితే ఆ గ్యాప్ గుండా వాళ్ళ మెయిన్ అటాక్ వస్తుంది. So There four మీరు యుద్ధం నెక్స్ట్ లెవెల్కి వెళ్తోందా అంటే yes, I think so.
Okay. Hmm.
Pakistan is also planning something major and Pakistan is looking for gaps in our aerial defenses, air defense to find weaknesses or gaps.
Hmm.
That is what is happening right now అండి.
Okay.
యా, రెండోది మీరు ఇంతకుముందు అన్నారు మనం వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్స్ ని సర్వనాశనం చేసాం.
Hmm. మిసైల్ డిఫెన్స్ వ్యవస్థని H Q nine.
Yeah yeah so H Q nine is just system, but basically systems ఎలా వర్క్ చేస్తాయంటే వాళ్ళ వైమానిక దళం ఎప్పుడైతే ఎయిర్బోన్ అవుతుందో, ఒక ఏవాక్స్ సిస్టమ్ కానివ్వండి, లేకపోతే ఒక రడార్ సిస్టమ్ కానివ్వండి, వీటందరినీ ఇంటగ్రేట్ చేసి వాళ్ళతో కమ్యూనికేషన్ లో ఉండి వాళ్ళు ఎటు పోవాలి, ఎక్కడి నుంచి లాంచ్ చేయాలి అనేది is centrally dictated by some radar system.
Hmm. Hmm. Yes.
అలాంటి రెడార్ సిస్టమ్ కరా లాహోర్ లో ఒకటి ఉంది, సియాల్ కోట్ లో ఒకటి ఉంది, ఆ తర్వాత ఇంకా రెండు మూడు ప్రదేశాలు కూడా వచ్చాయి, రైట్? సో ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు అటాక్ చేయాలంటే వాళ్ళు ఆ ఇంటగ్రేటెడ్ రెడార్ గైడెన్స్ సిస్టమ్ ని యూజ్ చేసుకుంటూ వాళ్ళు అటాక్ చేయాలి.
Hmm.
ఎప్పుడైతే ఆ రడార్ సిస్టమ్ ఓపెన్ అప్ అవుతుందో దాని ఫ్రీక్వెన్సీ రేంజ్ ఉంటుంది, ఆ ఫ్రీక్వెన్సీ రేంజ్ లోనే అది ఆపరేట్ చేస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే ఆ ఫ్రీక్వెన్సీ రేంజ్ ఆన్ కాగానే మనకి ఆ రాడార్ స్థలం తెలిసిపోతుంది, లొకేషన్.
Hmm. ఓకే.
Therefore, so we use something called as loitering munitions. Loitering munitions అంటే అలా గాల్లో వెయిట్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే వాళ్ళ రడార్ సిస్టమ్ ఫ్రీక్వెన్సీ ఓపెన్ అవుతుందో, ఎప్పుడైతే అది ట్రాన్స్మిట్ చేయడం మొదలు పెడుతుందో, ఇమ్మీడియట్ గా radar frequency tracking systems use చేసి ఆ డ్రోన్ ఏదైతే ఉంటుందో అది సూసైడ్ మోడ్ లోకి వెళ్ళి ఆ Radar system ని ధ్వంసం చేస్తుంది.
Okay.
సో ఇవాళ లాహోర్ కోర్ట్ లాహోర్ లో లాహోర్ లో కానివ్వండి, లేకపోతే నేవల్ ఎస్టాబ్లిష్మెంట్ లో కానివ్వండి, లేకపోతే సియాల్ కోట్ లో కానివ్వండి, వాళ్ళు చేసిన అటాక్ ని మనం ఒక అవకాశంగా తీసుకొని వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఏవైతే ఉంటాయో దాన్ని మనం ఇవాళ అటాక్ చేయడం జరిగింది. But this does not mean that their entire defence capability is removed.
Okay.
So so రెండు ఆపరేషన్స్ ఉంటాయి, ఎస్ఈఏడి అండ్ డిఈఏడి.
Okay.
ఎస్ఈఏడి అంటే suppression of air defence systems,
Okay sir.
right? D E A D అంటే destruction of air defence systems. So ఇవాళ మనం పాకిస్తాన్ లో చేసింది is ఎస్ఈఏడి, అంటే వాళ్ళు ఏ విధంగా మన మీద అటాక్ చేశారు అని అది మనం హండ్రెడ్ పర్సెంట్ తిప్పికొట్టగలిగాం.
Okay. Oh
This is what is underlining statement.
yes sir.
మొన్న మనం చెప్పాము, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అలర్ట్ స్టేటస్ లో ఉన్నప్పుడు కూడా మనం నూట యాభై కిలోమీటర్లు వాళ్ళ భూభాగంలోకి చొచ్చుకొని సక్సెస్ఫుల్ గా మనం డ్రోన్స్ ద్వారా కానీ మిసైల్స్ ద్వారా కానీ వాళ్ళ స్థావరాలని సర్వనాశం చేసి మన మనం తిరిగి వచ్చాం. కానీ అదే యాక్షన్ ఎప్పుడైతే పాకిస్తాన్ మొదలు పెట్టిందో ఒక్క చోట కూడా, ఈ పదిహేను పట్టణాలలో ఒక్క చోట కూడా వాళ్ళ మిసైల్స్ సక్సెస్ఫుల్ గా ల్యాండ్ కాలేదు. All of them have been intercepted in air and destroyed in air, and therefore you do not have any casualties in all these towns.
Yes sir.
Yeah, so this, that is very important to understand. And the second thing is, we have taken the opportunity to destroy some of their air defense systems, which means మనం కౌంటర్ అటాక్ నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్తే మనల్ని అడ్డుకునే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి సామర్థ్యతను మనం ఒక twenty five percent thirty percent తగ్గించాం.
Right.
So this is good for us. So so I wish Pakistan keeps trying to do these adventures, and we will keep you know degrading their capability day by day and day by day. అందుకోసమే అన్నాను, మన చేతిలోకి పాకిస్తాన్ గొంతుక వచ్చింది వాళ్ళ, దాన్ని ప్రతిరోజు మనం బిగిస్తూనే ఉండాలి, సడలించకూడదు అసలే.
Right.
ఈ ఈ ఈ వర్డ్ నాకు నచ్చింది సార్. మన చేతిలోకి పాకిస్తాన్ గొంతుకొచ్చింది అంటాం కదా, గొంతుకు పట్టుకుంటే అంటే గొంతులో ప్రాణం అంటాం కదా, అంటే ఇప్పుడు గొంతు మన చేతికి అందింది.
అవునండి,
మరి ఇక గొంతులో ప్రాణం తీయగలమా?
తీయడమే చేయాలి. మనం ఎన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు ఒక బాలాకోట్ స్ట్రైక్ లాగా చేసినా కానీ, ఉరి స్ట్రైక్ చేసినా కానీ, మనం ఆ స్ట్రైక్ చేసేసి వాపసు వచ్చి కూర్చున్నాం, పాకిస్తాన్ ఇప్పుడు దారికి వస్తుందేమోనని. కానీ ఈ రోగ్ స్టేట్ ఏదైతే ఉందో, ఈ ఫెయిల్డ్ స్టేట్ అయితే ఏదైతే ఉందో, and this terrible terrible jokers who are sitting there as leaders of Pakistan, they don't seem to understand and take the lesson home that they should not mess with India.
okay
And therefore ఈసారి మాత్రం మనం వాళ్ళని అష్టదిగ్బంధనం ఏదైతే చేశామో, అండ్ నేను నిన్న హ్యామర్ అండ్ యాన్విల్ అని చెప్పాను.
సార్
Anvil is down and hammer is in hands, right? Each time each time they try an adventure or a misadventure, we should keep striking with the hammer till they get destroyed by themselves.
Okay. అంటే భరత్ రెడ్డి గారు మీరు ఇందాకలు అన్నారు మనం ఈరోజు చేసింది ఎస్సిఏడి అని అన్నారు, రెండోది స్టెప్ డిఏడి అన్నారు. అసలు ఈ డిఏడి అంటే ఏంటి? ఆ నెక్స్ట్ స్టెప్ మన భారత్ నుంచి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఆ విషయంలో ఎవరిది పైచేయి అవుతుంది, భారత్దా పాకిస్తాన్దా?
See, um, in between uh, Pakistan Air Force and Indian Air Force నేను కొన్ని డిఫరెన్సెస్ చెప్తాను మీకు. నేను ఎప్పుడు కూడా అడ్వైస్ ఏమిస్తానంటే, శత్రువు ఎలాంటి వాడైనా కానీ మనం యుద్ధానికి వెళ్ళినప్పుడు శత్రువును మనం అండర్ ఎస్టిమేట్ చేయకూడదు, అలా కొట్టిపారేయకూడదు. అండ్ నేను మీకు ఇంకో పాయింట్ ఆఫ్ డేటా కూడా ఇచ్చాను, that they don't have the capability to fight for more than seven to eleven days అని, రైట్? సో ఇప్పుడు ఇవి రెండు చూస్తే ఆపరేషన్స్ ఫస్ట్ ఎలా జరుగుతాయంటే, మనం పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళాలనుకున్నా కానీ, వాళ్ళు మన భూభాగంలోకి చొచ్చుకొని రావాలనుకున్నా కానీ, the first thing that any of the side has to establish is air superiority. Air superior superiority రాకుండా గ్రౌండ్ ఆపరేషన్స్ అనేవి జరగవు. గ్రౌండ్ ఆపరేషన్స్ జరిగే అవకాశం తక్కువ, ఎందుకంటే పాకిస్తాన్ మన భూభాగంలోకి వచ్చినా కానీ వాళ్ళు ఆ ఆపరేషన్స్ ని సస్టైన్ చేసే సామర్థ్యత వాళ్ళ దగ్గర లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేసినా కానీ వాయుదళం ద్వారా, మిసైల్స్ ద్వారా, డ్రోన్స్ ద్వారానే చేయాలని వాళ్ళ ప్లాన్ లో ఉంటుంది. Let us be very clear about this and let us be also be very clear that
అంటే అంటే Bharat Reddy గారు భరత్ Reddy గారు అంటే ఇక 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 పాకిస్తాన్ అటు క్షిపణి ద్వారా కానీ డ్రోన్ల ద్వారా కానీ దాడి చేసే సామర్థ్యాన్ని కోల్పోయినట్టయినా, ఒకవేళ చేసిన మన మనం ఈ S four hundred air defence system Sudarshan చక్రంలో రంగంలో దిగింది.
ఇంకా అది పూర్తిగా ఇంకా అడ్డుకట్ట వే- వేసేస్తుందా ఈ రోజులాగా?
నో నో లేదండి లేదండి. So so you know war is a very complex organism and war is something which evolves dynamically on a daily, hourly, minutely basis. So మనం ఈ రోజు ఏ అజంప్షన్ తీసుకున్నా కానీ అది మరుక్షణంలో చేంజ్ తారుమారు అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కాబట్టి మనం దేన్ని కూడా ఫండమెంటల్ గా బ్లాక్ అండ్ వైట్ గా ఇదే ఇప్పుడు అని చెప్పలేం. Secondly, no, I don't think వాళ్ళ సామర్థ్యం ఒక ఐదు పర్సెంట్ ఐదు పది పర్సెంట్ తగ్గి ఉంటుందే కానీ అంతకంటే ఎక్కువ కాదు. అంటే వాడు ఎయిర్ డిఫెన్సెస్ లో. నా కమింగ్ బ్యాక్, నేను మీకు చెప్పబోతుండే సామర్థ్యాల గురించి, మన ఎయిర్ ఫోర్స్, మన ఏడి సిస్టమ్ ఏదైతే ఉందో, అంటే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో, it is almost like Iron Dome.
ఓకే.
మీరు ఇజ్రాయెల్లో ఐరన్ డోమ్ గురించి వినుంటారు. It's almost like Iron Dome in the sense that the deployment అంటే అంచెలంచెలుగా ఉంటుంది.
అవును అవును sir.
బార్డర్ లో కొన్ని ఉంటాయి, బార్డర్ కి పది కిలోమీటర్ల లోపలి కొన్ని ఉంటాయి, ఇంకా లోపలికి కొన్ని ఉంటాయి, డెప్త్ లో కొన్ని ఉంటాయి, రైట్? ఇలా అంచెలంచెలుగా మీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంటుంది. అండ్ ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మొత్తం కూడా మనది చాలా బాగా మంచిగా ఇంటిగ్రేట్ అయ్యున్న సిస్టమ్. అండ్ దీంట్లో మీకు అనార్మ్డ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా ఉంటుంది, అంటే which just picks up on the radar and starts firing on its own. And there are then the other systems as well, right? And these are all integrated. అంటే ఒక యూనిట్ లాగా ఈ తొమ్మిది వందల కిలోమీటర్ల మేర కూడా ఇది ఒక యూనిట్ లాగా ఇంటిగ్రేటెడ్ గా పనిచేస్తుంది. Okay, so that is why Pakistan is not able to penetrate us today.
Okay.
Firstly, now వాళ్ళకి తెలుసు మన ఏదైతే ఇది ఉంటుందో S four S four hundred ని వాళ్ళు డిటెక్ట్ చేయగలిగితే గనక ఎక్కడెక్కడ ఎస్ ఫోర్ హండ్రెడ్స్ ఉన్నాయో అప్పుడు వాళ్ళు దాన్ని ఫస్ట్ టార్గెట్ చేయడానికి చేసి మన ఎయిర్ డిఫెన్స్ ని సప్రెస్ చేయడానికి ప్రయత్నం చేసి ఆ తర్వాత వాళ్ళ మెయిన్ అటాక్ వస్తుంది.
S four.
This is how how the planning is done. Okay, and
Sir, అంటే నా నా- నా ప్రశ్న దీనికి అనుబంధంగా నా ప్రశ్న, ఒకవేళ ఎస్ ఫోర్ హండ్రెడ్ ఎక్కడుందో వాళ్ళు లొకేట్ చేసే అంత సామర్థ్యం వాళ్ళకు ఉందా? ఒకవేళ ఉన్నట్లయితే మొన్న అర్ధరాత్రి ఉగ్ర స్థావరాలపై జరిగిన దాడిని వాళ్ళు ఎదుర్కోలేకపోయారు కదా. ఈరోజు పాకిస్తాన్లో ఇందాక మనం ప్రస్తావించిన లాహోర్, రావల్పిండి ఈ డిఫెన్స్ స్థానిక వీటిపైన మనం అటాక్ చేస్తే వాళ్ళు ఫైన్ వాళ్ళు అడ్డుకోలేకపోయారు కదా.
కరెక్ట్. సో నేను వాళ్ళ సామర్థ్యం ఎక్కడ అటాక్ మోడ్ లో, మన సామర్థ్యం ఎక్కడ both in attack as well as defence mode లో.
Defence, yes
వాళ్ళ దగ్గర ఏదైతే ఇప్పుడు డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయో అవి రోబస్ట్ గా లేవు. Chinese supplied equipment which is not integrated, which is not functioning well, which is not able to detect. Second is మనం ఏ విధమైన మిసైల్స్ ని, డ్రోన్స్ ని అయితే యూజ్ చేస్తున్నామో they go in stealth mode, right?
yes
అంటే లాంచ్ చేసినప్పుడు వేరే హైట్ లో వెళ్తాయి, అటాక్ మోడ్ లో ఉన్నప్పుడు వేరే హైట్ లో వెళ్తాయి. వాళ్ళు పట్టుకునేంత లోపల మనకి కొట్టేసి వచ్చేస్తాయి బాబు. కొట్టేసి it's suicide, right? మళ్ళీ వాపసు వచ్చేది ఏం లేదు. సో ప్రాణ నష్టం జరిగేది కూడా ఏం లేదు.
Right
And another beautiful thing I want to share with you is that మీరు మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్ ని తీసుకుంటే some of the weapons which we are using today are a product of Make in India,
right great.
right? It is a fantastic news. అంటే ఒక యుద్ధంలో భారత్ తన సమర్థతతో ఏవైతే యుద్ధ సామాగ్రిని తయారు చేసుకుందో, ఇవాళ రఫాల్ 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 అని మాట్లాడుతున్నాము, వేరే ఇంకే రకమైన మాట్లాడుతున్నాము.
అవును,
సమ్ ఆఫ్ these munitions అంటే ఎంతో సెల్ఫ్ సస్టెనెన్స్ వచ్చింది మనకి, వేరే దేశం మీద ఆధారపడే అవసరం లేదు to continue a war in the interest of our own nation. And I think this is a very proud moment again for all of us as India.
right Right Bharat Reddy గారు, ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత రానున్న ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు ఏం జరగబోతోంది? ఖచ్చితంగా భారత్ ఈరోజు రిటాలియేషన్ ఇచ్చింది, అలాగే మరి పాక్ అదే రీతిలో స్పందించబోతుందా? ప్రధానంగా ఈ అర్ధరాత్రి చాలా కీలకమని అందరూ ఎందుకంటున్నారు? నిజంగా ఈ అర్ధరాత్రి కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయా? దానిపై భరత్ రెడ్డి గారు అంచనా ఏంటి? స్మాల్ భారత్ పాక్ మధ్య యుద్ధం బేకర్ పోరుగా మారిపోతుందా? ఇదే అంశంకి సంబంధించి ten T V special debate continue అవుతుంది. ఈరోజు జరిగిన పరిణామాల నేపథ్యంలో కొంత తీవ్రత పెరిగింది. మనతో పాటు లైవ్లో కంటిన్యూ అవుతున్నారు ఆర్మీ మేజర్ భరత్ రెడ్డి గారు. భరత్ రెడ్డి గారు, ఇప్పుడు పాకిస్తాన్ రిటాలియేషన్ కూడా ఉండబోతుంది అంటున్నారు. ఆల్రెడీ మన పదిహేను నగరాలపైన వాళ్ళు క్షిపణులు డ్రోన్లతో దాడి చేస్తే మనం సమర్థవంతంగా తిప్పికొట్టాం. దానికి ప్రతి దాడిగా మనం దాదాపు తొమ్మిది నగరాలపైన మన ఇండియన్ ఆర్మీ డ్రోన్లతో అటాక్ చేయడమే కాదు, ఓవరాల్గా పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను ఎందుకు పనికి రాకుండా చేసిన పరిస్థితి. ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేయొచ్చు, మీ అంచనా ఏంటి? మనం ఏ విషయంలో సంసిద్ధంగా ఉండాలి?
డే వన్ డే వన్ మనం ఎప్పుడైతే ఈ ఆపరేషన్స్ ని మొదలు పెట్టామో ఆ రోజు ఎస్కలేషన్ కాకుండా చాలా కేర్ఫుల్ గా, చాలా మెజర్డ్ గా, చాలా కన్సిడర్డ్ గా కేవలం మనం వాళ్ళ జిహాదీ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే అటాక్ చేయడం, వాటిని మాత్రమే ధ్వంసం చేయడం జరిగింది. But Pakistan today has chosen to attack our military installations. అంటే పాకిస్తాన్ ఏదైతే చేయకూడదో ఆ దురాగతం నిన్న రాత్రి చేసింది. దానికి ప్రతిస్పందనగా మనము వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ రడార్స్ ఏవైతే ఉన్నాయో ఈ తొమ్మిది పట్టణాలలో వాటి మీద దాడి చేయడం జరిగింది. And we have confirmation from Lahore and Sialkot that their assets have been destroyed in both those places.
పాకిస్తాన్ ఎంత మిస్అడ్వెంచర్ కి తలపడితే మన రెస్పాన్స్ దానికి డబుల్ గా ఉంటుంది అని మనం నిన్న మొన్న చెప్పుకొచ్చాము. అండ్ అదే మనం ఇప్పుడు చేసి చూపిస్తున్నాం కదా. అండ్ ఇంకొకటి, I I don't think on ten T V, but I said somewhere else that Pakistan is caught in between the devil and the deep sea.
Yes.
ముందు నొయ్యి వెనక గొయ్యి లాంటి పరిస్థితి. వాళ్ళు వేసుకున్న వ్యూహ రచనలో మనం ఎలాగైతే ప్రతిస్పందించామో అది వాళ్ళు ఊహించలేదు. అండ్ ఇప్పుడు పాకిస్తాన్కి వెనకడుగు వేసే అవకాశం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు వెనకంజ వేస్తే ఇప్పుడు తప్పిపోయి కూడా ఏ దేశాన్నైతే వాళ్ళు తమ గుప్పిట్లోకి తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో అది వమ్ము అవుతుంది. బలూచీలకు చాలా బలం వస్తుంది, సింధి సింధీలకు బలం వస్తుంది. అండ్ వజీరిస్తాన్, ఖైబర్ పఖ్తూన్వాలో ఎవరైతే రెబల్స్ ఉన్నారో వాళ్ళకు కూడా చాలా వస్తు బలం చేకూరుతుంది. ఆ ఎట్ the same time వాళ్ళ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలు పాకిస్తాన్ ఆర్మీని గద్దె దించి దించేయడానికి ఒక ప్రయత్నం మొదలు పెడతారు. సో పాకిస్తాన్ కి వెనుకంజ వేసే అవకాశం లేదు. They don't have an exit strategy right now. This is a fact.
Right.
So ఇప్పుడు వాళ్ళకి వేరే ఆప్షన్ లేక వాళ్ళు మేం కూడా భారత్ పైన ఒక తీవ్రమైన దెబ్బ కొట్టాము అని చెప్పుకోవడానికైనా కానీ వాళ్ళు మన మీద ఒక తీవ్రమైన దాడి చేసే అవకాశం చాలా చాలా ఎక్కువ.
Right.
So and and we're ready to defend ourselves. See, anything, బ్రహ్మాండంగా మన వ్యూహరచన ఉంది, భారతదేశం యొక్క వ్యూహరచన బ్రహ్మాండంగా ఉంది.
Yes sir. Yes sir.
వాళ్ళు ఏదైతే చర్య చేస్తున్నారో ఆ చర్యనే తీసుకొని, అంటే ఎవరన్నా వేలెత్తి మీద ముందుకు వస్తే ఆ వేలు పట్టుకొని ముందుకు లాగి చేయి కట్ చేస్తున్నాం మనం.
Right.
Okay, so like you said, Pakistan will again try tonight and they will keep probing, they will keep doing these penetration attacks for some time till they find a gap.
Right. Right. Yes sir. Yes sir. Right.
So we should be ready for something big also.
Yes sir. Yes sir. Thank you Bharat Reddy garu. ఖచ్చితంగా సంథింగ్ బిగ్ కోసం మనం వెయిట్ చేయాలి. కానీ పాకిస్తాన్ ఏ చర్యకు పాల్పడినా ఎదుర్కొన్నంత అద్భుతమైన వ్యవస్థ మనకు ఉంది. ఖచ్చితంగా పాక్ ప్రతీకారం కొంచెం హై లెవెల్లోనే ఉండబోతోంది. కేవలం ఒక విధంగా ప్రోబ్గా నిన్న క్షిపణులు మాత్రం ప్రయోగించింది. కానీ దాన్ని మనం ఉపయోగించుకొని వాళ్ళ రాడార్ వ్యవస్థను, డిఫెన్స్ వ్యవస్థను అయితే మనం స్ట్రైక్ చేయగలిగామని భరత్ రెడ్డి గారు చెప్తున్నారు. చూద్దాం రానున్న ఇరవై నాలుగు గంటలు ఏం జరగబోతుందో. మరోవైపు.